నమస్తే, welcome to special focus. శత్రు భీకర యుద్ధ విమానాలు రాఫెల్ ఎం భారత నేవీ అమ్ముల పొదిలో చేరనున్నాయి. ఇందుకోసం ఫ్రాన్స్తో మన రక్షణ శాఖ భారీ డీల్ కుదుర్చుకోనుంది. ఇప్పటికే ఎయిర్ ఫోర్స్ వద్ద ఈ యుద్ధ విమానాలు ఉండగా ఇప్పుడు నేవీకి సమకూర్చాలని భావిస్తోంది కేంద్ర ప్రభుత్వం. రాఫెల్ యుద్ధ విమానాలతో మన నేవీ బలం పెరుగుతుందా? శత్రు దేశాలకు చెక్ చెప్పినట్లేనా?
భారత నేవీ అమ్ముల పొదిలో రాఫెల్. సముద్ర జలాల్లో ఆధిపత్యమే టార్గెట్. హిందూ మహాసముద్రంలో డ్రాగన్కు చెక్. హిందూ మహాసముద్రంపై ఆధిపత్యం కోసం తెగ ఆరాటపడుతున్న చైనాకు చెక్ పెట్టే దిశగా మన రక్షణ శాఖ కీలక అడుగులు వేస్తోంది. విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ కోసం 26 రాఫెల్ యుద్ధ విమానాల కొనుగోలుకు ఫ్రాన్స్తో జరుగుతున్న చర్చల్లో ముందడుగు పడింది. గత ఏడాది డిసెంబర్లో ప్రధాని మోదీ ఫ్రాన్స్ పర్యటనలో దీనిపై ప్రాథమికంగా చర్చలు జరగగా, ఈ నెల 30న భారత్ పర్యటనకు వచ్చిన ఫ్రాన్స్ ప్రతినిధుల బృందం ఢిల్లీలో రక్షణ శాఖ అధికారులతో భేటీ అయ్యింది. ఈ కీలక భేటీలో సుమారు 50,000 కోట్ల విలువైన 26 రాఫెల్ మెరైన్ యుద్ధ విమానాల కొనుగోలుకు ఒప్పందం చేసుకోవాలని నిర్ణయించింది. స్వదేశీ విమాన వాహక నౌక విక్రాంత్పై మోహరించేందుకు వీలుగా రాఫెల్ జెట్లను కొనుగోలు చేసే ప్రతిపాదనకు ఇప్పటికే కేంద్రం ఆమోదముద్ర వేసింది.
ఈ రాఫెల్ అనేది ఫ్రెంచ్ తయారు చేసినటువంటి ఎయిర్క్రాఫ్ట్. ఇది వెపన్స్ విపరీతంగా దీంట్లో క్యారీ చేయొచ్చు. అన్ని ఫైటర్స్ కంటే కూడా ఎక్కువగా వెపన్స్ క్యారీ చేయగలిగినటువంటి ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ ప్రస్తుతం వరల్డ్లో ఈ రాఫెల్ ఎయిర్క్రాఫ్ట్. ఇంతకు ముందు కూడా మనం ఒక 36 రాఫెల్ ఎయిర్క్రాఫ్ట్స్ మనం కొని ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఉపయోగిస్తున్నాం. ఇప్పుడు ఇండియన్ నేవీలోకి షిప్ మీద వీటిని ఇచ్చేయటం కోసం ఈ రాఫెల్స్ తీసుకుంటాం అనేది చాలా ఉత్తమమైనటువంటి డెసిషన్.
ఫ్రాన్స్కు చెందిన డసాల్ట్ ఏవియేషన్ సంస్థ శత్రు భీకర రాఫెల్ యుద్ధ విమానాలను తయారు చేస్తోంది. ఈ సంస్థ నుంచి గతంలో 36 యుద్ధ విమానాలు కొనుగోలు చేసి వాయుసేనకు అందజేసింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు నావికా దళానికి కూడా ఈ యుద్ధ విమానాలను సమకూర్చాలనే ఆలోచనతో 26 యుద్ధ విమానాల కొనుగోలుకు కొంతకాలంగా చర్చలు జరుపుతోంది. సముద్ర యుద్ధాలకు అనువుగా ఈ 26 విమానాలను తయారు చేయాలని డసాల్ట్ ఏవియేషన్ను కోరింది రక్షణ శాఖ.
Rafale M లేదా రాఫెల్ మెరైన్ గా పిలిచే ఈ సింగిల్ సీటర్ జెట్ ఫైటర్ శత్రువులకు సింహ స్వప్నంగా చెప్తున్నారు. ఏకకాలంలో గగనతల రక్షణతో పాటు అణుదాడులను ఎదుర్కొనడం, శత్రు గగనతలాల్లోకి చొచ్చుకు వెళ్లి దాడులు చేసి సురక్షితంగా తిరిగి రావడం, సమర్థంగా నిఘా వేయడం వంటి బహుళ ప్రయోజనాలు ఉన్నట్లు చెప్తున్నారు. గంటకు 1389 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లే సామర్థ్యంతో పాటు గగనతలంలో గరిష్టంగా 50,000 అడుగుల ఎత్తు వరకు ఎగిరే సామర్థ్యం ఉన్నట్లు చెబుతున్నారు. లాంగ్ రేంజ్ మెటియోర్ మిసైళ్లు, MICA క్షిపణులు, హ్యామర్ స్కాల్ఫ్, AM-39, Exocet ఆయుధ వ్యవస్థతో పాటు లేజర్ గైడెడ్ బాంబులు, నిమిషానికి 2500 రౌండ్లు పేల్చగల శతఘ్ని ఉంటాయి.
ఎయిర్ టు ఎయిర్ మిసైల్ని ఇది న్యూట్రలైజ్ చేయగలదు, అంటే కిందకు తీసుకురాగలదు. గ్రౌండ్ టు ఎయిర్ కూడా ఇది పనిచేయగలదు. తర్వాత షిప్ మీద కూడా, మన ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ మీద కూడా వీటిని మౌంట్ చేయగలము. ఇంకా ఎన్నో మిసైల్ని ఇది క్యారీ చేయగలదు. ఈ విధంగా చూసుకున్నప్పుడు రఫైల్ చాలా రకాలుగా డిఫెన్సు, ఎయిర్ డిఫెన్స్ కానీ, డిఫెన్స్ ఆన్ the land కానీ, న్యూక్లియర్ డిటరెన్సు అంటే అణ్వాయుధాన్ని ఆపగలిగి అణ్వాయుధ యుద్ధాన్ని ఆపగలగటానికి ఎదుటి శత్రువు ఏమంటాడంటే భారతదేశం ఎదుర్కొనే స్టేజ్లో ఉందని ఆలోచిస్తాడు. దాన్ని డిటరెన్స్ కెపాసిటీ అంటారు.
లక్ష్యంపై ఖచ్చితత్వంతో దాడులు చేయడంలో రాఫెల్ విమానాలకు మరేవీ సాటిరావని రక్షణ నిపుణులు చెబుతున్నారు. శత్రువు కంటికి కనిపించనంత దూరంలో ఉన్నా దాడి చేసే మెటల్స్ క్షిపణులు రాఫెల్లో ఉన్నాయి. సరికొత్త టెక్నాలజీతో ప్రపంచంలో అత్యున్నతమైన యుద్ధ విమానాలుగా రాఫెల్కు గుర్తింపు ఉంది. శత్రు దేశాలైన పాకిస్తాన్, చైనాల దూకుడుకు కళ్లెం వేసేందుకు మన నావీని బలోపేతం చేయాలని నిర్ణయించింది ప్రభుత్వం. ముఖ్యంగా హిందూ మహాసముద్రంలో ఆధిపత్యం కోసం ప్రయత్నిస్తున్న డ్రాగన్కు చెక్ పెట్టడమే లక్ష్యంగా మన రక్షణ శాఖ పావులు కదుపుతోంది.
మనది ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద నావికాదళం. అయితే శత్రు దేశాలతో పాటు సముద్రపు ఉగ్రవాదం, దొంగలు, పైరసీ ఇలా ఎన్నో సవాళ్లు ఉన్నాయి మనకు. అందుకే నేవీ ఆయుధ సంపత్తిని పెంచుకోవాలని నిర్ణయించింది కేంద్రం. ఇప్పటి వరకు రష్యా తయారీ MiG-29K విమానాలే నేవీ వద్ద ఉన్నాయి. వీటికి అదనంగా రాఫెల్ ఫైటర్ జెట్లు జత కలవడంతో సముద్ర జలాల్లో భారత ఆధిపత్యం పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు.
రాఫెల్ మెరైన్ యుద్ధ విమానాల కొనుగోలు మన దేశానికి అత్యవసరం. ప్రపంచంలో నాలుగో అతిపెద్ద నావికాదళంగా మన నావీకి గుర్తింపు ఉన్న హిందూ మహాసముద్రంపై ఆధిపత్యం కోసం మనతో చైనా పోటీ పడుతోంది. కొన్ని దశాబ్దాలుగా డ్రాగన్ తన నేవీని వేగంగా ఆధునీకరిస్తోంది. చైనా నౌకాదళంలో యుద్ధ విమాన వాహక నౌకలు, యుద్ధ నౌకలు, అణ్వాయుధాలను అమర్చిన సబ్ మెరైన్లు ఉన్నాయి. ఇదే సమయంలో మన నేవీకి రష్యాకు చెందిన MiG-29K విమానాలతో పాటు మరికొన్ని క్షిపణులు ఉన్నప్పటికీ రాఫెల్ ఫైటర్ జెట్ల బలం అదనపు బలమనే చెప్పాలి. ప్రస్తుతం మన వద్ద ఉన్న MiG-29K విమానాల సంఖ్య 45 నుంచి 40కి తగ్గిపోయింది. ఇప్పుడు 26 రాఫెల్ యుద్ధ విమానాలతో మరింత బలం పెరిగినట్లయింది.
దేశాల్లో ఇప్పటి వరకు కూడా యుద్ధం సముద్ర మార్గం నుంచి యుద్ధం చాలా తక్కువగా జరుగుతుంది. కానీ ఇప్పుడు సముద్ర మార్గం గురించి కూడా వచ్చే అటాక్స్ జరుగుతున్నాయి. దానివల్ల మనం నేవీని కూడా బలపరుచుకోవాలి. అందుకోసం ఈ రాఫెల్స్ యుద్ధ విమానాలు మన ఇండియన్ నేవీ షిప్స్లోకి రావటం అనేది ఆహ్వానించదగినటువంటి విషయం. భారతదేశానికి ఇది ఆహ్లాదకరం. డెఫినెట్గా శత్రు దేశాలకి సరైనటువంటి సమాధానం మనం చెప్పగలుగుతాం.
2026 నాటికి రాఫెల్ మెరైన్ విమానాలు నావీకి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం మన నావికాదళ ఆయుధాగారంలో 2 విమాన వాహక నౌకలు ఉన్నాయి. పశ్చిమ, తూర్పు తీరంలో ఒక్కొక్క వాహక నౌకను మోహరించి శత్రు దేశాలను అదుపు చేయాలని చూస్తోంది నావీ. ముఖ్యంగా హిందూ మహాసముద్రంలో సైనిక స్థావరాలను ఏర్పాటు చేస్తున్న చైనాకు చెక్ చెప్పాలనేది మన రక్షణ శాఖ ప్రధాన కర్తవ్యంగా మారింది. ఇందుకోసమే కొంతకాలంగా యుద్ధ విమానాల కోసం అన్వేషిస్తున్న ఇండియన్ నేవీ 2016లో ఎయిర్ ఫోర్స్కు సమకూరిన రాఫెల్ యుద్ధ విమానాలను ఆధునీకరించి నావికాదళానికి తగ్గట్లు తయారు చేయాలని డసాల్ట్ ఏవియేషన్ను కోరింది. దీనికి ఆ సంస్థ కూడా అంగీకరించడంతో ఫ్రాన్స్తో మన దేశం రక్షణ ఒప్పందానికి వేగంగా పావులు కదిపింది.
స్ట్రాటజికల్లీ అంటే ఫ్యూచర్, భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని రెండు రకాలుగా కూడా ఇది భారతదేశం యొక్క డిఫెన్స్ నీడ్స్కి, అంటే మన యొక్క రక్షణ సంరక్షణకు ఉపయోగపడే అవకాశం మెరుగ్గా కనిపించడం మూలానే.
రాఫెల్ ఎం మన దేశ సైనిక సంపదను పెంచుతుందని అంచనా వేస్తున్నారు రక్షణ నిపుణులు. పశ్చిమాసియా నుంచి ఆగ్నేయాసియా వరకు విస్తరించిన హిందూ మహాసముద్రం మొత్తాన్ని రాఫెల్ యుద్ధ విమానాలతో కవర్ చేయొచ్చని చెప్తున్నారు. గత ఏడాది జూన్లో అరేబియా సముద్రంలో రాఫెల్ యుద్ధ విమానాలను పరీక్షించారు. ఐఎన్ఎస్ విక్రాంత్ డెక్ పై నుంచి యుద్ధ విమానాన్ని పరీక్షించి పూర్తి సంతృప్తి చెందడంతో కొనుగోలుకు ఆర్డర్ ఇవ్వాలని నిర్ణయించారు. దీని ద్వారా సముద్ర శక్తిగా ఆవిర్భవించాలని భావిస్తోంది మన నావికాదళం. మొత్తానికి రాఫెల్ డీల్తో నౌకాదళ సామర్థ్యం పెంచుకోవడమనే నావీ ఆశయం కార్యరూపం దాల్చుతోంది. అంతేకాకుండా తన నావీ బలాన్ని వేగంగా పెంచుకుంటున్న చైనాకు గట్టి షాక్ ఇచ్చినట్లయింది.